ఓం శ్రీ గురువే నమః. ఈరోజు బుద్ధిరేఖ గురించి మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. బుద్ధిరేఖ చంద్రస్థానం మీదకి పూర్తిగా వ్యాపించి గురుస్థానం ఉచ్చుగా ఉన్నా, ఇలా ఉన్నా పూర్తిగా వ్యాపించింది. ఈ గురుస్థానం అనేటువంటిది బాగా ఉండాలి, ఉచ్చుగా బాగా ఎత్తుగా, అంటే చూపుడు వేలు కింద ఉండేది గురుస్థానం ఉచ్చుగా ఉండి చంద్రస్థానం మీదకి బుద్ధిరేఖ బాగా వాలి ఉన్న ఎడల రెండవ వేలి రెండవ పరం నందు సూక్ష్మరేఖలు ఉన్నా, ఇది రెండవ వేలు రెండవ పరం అంటే ఇది సూక్ష్మరేఖలు చిన్న చిన్న రేఖలు ఉన్న ఎడల, సూక్ష్మరేఖలు రెండో వేలు రెండవ పరం మీద సూక్ష్మరేఖలు ఈ విధంగా ఉన్న ఎడల అలాంటి వారు ఇంద్రజాల విద్యలో ఆరితేరుతారు, ఇంద్రజాల విద్యలో ఆరితేరుతారు. అదేవిధంగా సమ్మోహనము, సమ్మోహన విద్య, మెస్మరిజము, మంత్రశాస్త్రము, వాస్తు విద్యల్లో అభిరుచి, మంత్ర వాస్తు విద్యలో అభిరుచి. అదేవిధంగా భవిష్య జ్ఞాని, ఇతర కష్టాల్లో పాల్గొనుట, పరోపకారి, భక్తుడు, భూతదయ పరత్వం కలిగి కూడా ఉండును. అదేవిధంగా ఈ విధంగా బుద్ధిరేఖ కిందకు వాలి గురుస్థానం ఎత్తుండి ఈ శనివేలు రెండో పరం అంటే ఇది మధ్య పరం, ఇది రెండో పరం అంటారు. దానిలో చిన్న చిన్న నిలువు గీతలు ఉంటే వాళ్ళకి సమ్మోహనము, మెస్మరిజము, మంత్రశాస్త్ర విద్యల్లో అభిరుచి, భవిష్య జ్ఞాని, ఇతర కష్టాల్లో పాల్గొనుట, పరోపకారి, భక్తుడు, భూత దయ పరత్వం, భూతదయ పరత్వం అనేవి ఉండును. అదేవిధంగా బుద్ధిరేఖ బుధస్థానం వైపు తిరిగి ఉన్న ఈ విధంగా బుద్ధిరేఖ వచ్చి ఇది బుధస్థానం. ఈ బుద్ధిరేఖ బుధస్థానం వైపుకి ఎవరికైతే తిరిగి ఉంటుందో హాస్య నటుల్లో హాస్య నటనలో శ్రేష్ఠుడు, హాస్య నటనలో శ్రేష్ఠుడికి బుద్ధిరేఖ ఇక్కడ దాకా వచ్చి బుధస్థానం వైపు పైకి పోద్ది, పైకి తిరిగినట్టు ఉంటుంది. హాస్య నటుల్లో శ్రేష్ఠుడు, చతురత్వము, ప్రజ్ఞ, యుక్తి ఉన్నను, అంటే హాస్య నటుల్లో శ్రేష్ఠుడుగా ఉన్నప్పటికీ, చతురత్వం ఉన్నప్పటికీ, ప్రజ్ఞ ఉన్నప్పటికీ, యుక్తి ఉన్నప్పటికీ పిరికితనము ఉండును. సూక్ష్మ జ్ఞాని, వైద్యము, కవిత్వము, శాస్త్రాల్లో ప్రజ్ఞ ఉండును. గురుస్థానం బాగుండును. ఇటువంటి వారికి ఎత్తున్నప్పుడు గురుస్థానం బాగుంటుంది. ఈ విధంగా బుద్ధిరేఖ బుధస్థానం వైపు ఉంటే పిరిగితనం మాత్రం ఉంటుంది. మిగతా అన్ని సూక్ష్మ జ్ఞానిగా ఉంటాడు, చతురత్వం ఉంటుంది, ప్రజ్ఞ ఉంటుంది, యుక్తి ఉంటుంది, వైద్యము, కవిత్వము, శాస్త్రాల్లో ప్రజ్ఞ ఉంటుంది, గురుస్థానం కూడా బాగుంటుంది. అప్పుడు బుద్ధిరేఖ అస్పష్టంగా ఉన్నా ఈ బుద్ధిరేఖ అనేటువంటిది చూడండి, బాగా ఉందనుకో, కత్తిలు ఉండడం లేకపోతే ఏదో ఒకటి బుద్ధిరేఖ ఎవరికైతే అస్పష్టంగా ఉంటుందో, బుద్ధిరేఖ అస్పష్టంగా ఎవరికైతే ఉంటుందో మోసగుణం ఉంటుంది. అస్పష్టంగా ఉంటే, బుద్ధిరేఖ అస్పష్టంగా ఉంటే మోసగుణము, ఇతరులను దగాపరిచి పాడు చేసి తాను బాగు అంటే ఈ రేఖ ఎలా ఉంటుంది, ఇలా ఉండి అస్పష్టంగా ఉంటుంది. ఏదో కత్తెలు రావడమో లేకపోతే ఏదో ఒక చెడు గుర్తులు రావడమో అంటే అస్పష్టంగా ఉంటే వారికి మోసగుణము, ఇతరులను దగాపరిచి పాడు చేసి తాను బాగుపడవాలన్న ఆశయం ఉండి చిటికిన వేలు అంటే ఉండును. అదేవిధంగా చిటికిన వేలు కూడా బాగున్న ఎడల, చిటికిన వేలు బాగా మాత్రం బాగుంటే ఈ బుద్ధిరేఖ స్పష్టంగా ఉన్న ఎడల ఉన్నప్పటికీ చిటికిన వేలు బాగున్న ప్రతిభకాంచును, చమత్కారతనం మాత్రం ఉండును. ప్రతిభకాంచి చమత్కారతనం ఉండును. అదేవిధంగా బుద్ధిరేఖ బాగుండి గురుస్థానము గురువేలు పొడవు ఉండిన ఈ యొక్క ఈ బుద్ధిరేఖ బాగుంది. ఈ గురుస్థానము ఈ గురువేలు అనేటువంటిది బాగా పొడవుగా ఉన్న, గురువేలు పొడవుగా గురుస్థానం బాగా ఉన్న, బుద్ధిరేఖ బాగుండి గురుస్థానం గురువేలు పొడవుగా ఉండి మొనదేలి ఉన్న, ఇది మొనదేలి అంటే కొస చూడండి, వేలు గురువేలు మొనదేలి ఉన్న చతురస్ర శాస్త్రము, చతురస్ర అస్త్రము, ఈ హస్తం అనేటువంటిది నాలుగు పక్షాలు చతురస్రంలాగా ఈ హస్తం ఉన్న మొత్తం గుర్తే చతురస్ర హస్తము, మిగతా వేలు చివరి చతురస్రము, ఈ వేలు చివరంతా చతురస్రముగా ఉన్న కాబట్టి 10 మందిని గ్రూప్ చేసి తన పలుకుబడిని సంపాదించి దీక్ష, దిశ శక్తి, పరోపకారత, దృఢ సంకల్పము, సంఘీభావము, రవి బుధస్థానములు కూడా తెలుపును. రవిస్థానము బుధస్థానం కూడా బాగుంటే బాగున్న వైద్య వృత్తిలో జీవించును. బుధస్థానము రవిస్థానం కూడా బాగుంటే ఈ విధంగా ఉండే రేఖలో వైద్య వృత్తిలో జీవించుట, 10 మంది పలుకుబడి సంపాదించుట. అదేవిధంగా బుద్ధిరేఖ చివరిలో ఈ విధంగా శీలి ఉంటే, బుద్ధి చూడండి, బుద్ధిరేఖ చివరిలో ఈ విధంగా శీలి ఉన్న ఎడల చివరి శీలి చంచల మనసు ఎక్కువ, సందేహము, రెండు, ఇది రెండు శాఖల్లో ఒకటి క్రియాశక్తిని, ఒకటి ఈ రెండు శాఖల్లో ఒకటి క్రియాశక్తిని, ఆలోచన శక్తిని, మరొకటి అంటే మరొకటి చంద్రస్థానం మీది. ఏ శాఖ బాగుండో ఈ క్రియాశక్తి, శారీరక శక్తి, క్రియాశక్తి, ఆలోచన శక్తి, ఈ రెండులో క్రియాశక్తి, ఆలోచన శక్తి, క్రియాశక్తి అనుకో. ఈ రెండు శాఖల్లో ఏది బాగుంటుందో, ఏది బాగుంటే అంటే క్రియాశక్తి బాగుంటే క్రియాశక్తి ద్వారా లాభపడును, ఆలోచన శక్తి బాగుంటే ఆలోచన ద్వారా సంపాదన పరుడుగును. కాబట్టి చంద్రస్థానం మీదకి వాలిన బుద్ధిరేఖ ఉన్నవారు అప్పుడప్పుడు బుద్ధి పుట్టినా ఆ పని చేయను. అంటే ఈ విధంగా చేలు వాలి ఉంటే ఈ విధంగా బుద్ధిరేఖ చంద్రస్థానం మీద ఎవరికైతే వాలి ఉంటుందో ఆ రేఖ బుద్ధి ఉన్నప్పుడు పనిచేయను, బుద్ధి కలిగినప్పుడు ఆ పని చేయను. ఇలాంటి వారి పనులు విపరీతంగా ఆశ్చర్యకరంగా ఉంటాయి. అతను మనం చేయమంటే చేయడు, అతను చేయాలనుకుంటే చేస్తాడు. బుద్ధి ఎలా ఉంటే అలా చేస్తాడు. బుద్ధి పుట్టినప్పుడు పని చేయాలి. అలాంటి వారికి పని చేయాలంటే వాళ్ళ బుద్ధి పుట్టాలి. ఆ బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే పని చేస్తుంటారు. అదేవిధంగా బుధస్థానం బాగున్నా ఈ దానితో ఈ విధంగా బైక్ కిందకుండి ఈ బుధస్థానం కానీ బాగుంటే ఎటువంటి ఆటంకాలు అడ్డురేఖలు లేకుండా ఉంటే హరికథలు చెప్పుట, వ్యాపార రీత్యా మంచి ధనార్జన, పాట కచేరీలు, ఆహ్వానముల ద్వారా ఇతర ప్రాంతాల వారితో పరిచయం ఏర్పడి ఉండును. ఆహ్వానాల ద్వారా ఇతర ప్రాంతాల వారితో పరిచయం ఏర్పడి పలుకుబడి పెంచుకుందురు, పలుకుబడి పెరుగును. అదేవిధంగా ఉంగరం వేలు బాగుండునా ఇది పొట్టిగా ఉన్నా పైకి రాలేడు. దీనికి తోడు ఉంగరం వేలు బాగుండును. ఒకవేళ ఉంగరం వేలు పొట్టిగా ఉండిందనుకో, ఈ ఉంగరం వేలు పొట్టిగా ఉన్నాయి అనుకో, బాగుంటే మంచిది, బాగా లేకుండా పొట్టిగా ఉన్న అతను పైకి రాలేడు. అదేవిధంగా సూర్యస్థానం మీద నక్షత్రం ఉన్న వృద్ధి లేక వచ్చును. అదేవిధంగా ఈ వేలు ఎట్టున్నప్పటికీ ఇక్కడ నక్షత్రం ఉందనుకో, సూర్యస్థానంలో నక్షత్రం అయిన యెడల జాతకుడు సూర్యస్థానం నక్షత్రం ఉన్న ఎలా అభివృద్ధి లేక వచ్చును. అదేవిధంగా తన యొక్క కళలో ఎందు తను చెప్పేటువంటి చేసేటువంటి కళ ఎందు పేరుగాంచును. బుద్ధిరేఖ సూర్యరేఖ గురురేఖ, బుద్ధిరేఖ సూర్యరేఖ బాగుండి ఈ బుద్ధిరేఖ సూర్యరేఖ ఎలా ఉంటుంది, బుద్ధిరేఖ సూర్యరేఖ బాగుండి గురుస్థానము బుధస్థానం అంటే గురుస్థానము యొక్క బుధస్థానము రవిస్థానము, గురుస్థానము బుధస్థానము ఇది రవిస్థానం. ఈ వేలు కింద ఉంటే రవిస్థానము బాగున్న జాతకుడు కళల యందు వృద్ధి చెందును. అంటే రవిస్థానం బాగుండాలి, బుధస్థానం బాగుండాలి, గురుస్థానం బాగుండాలి, రవిరేఖ ఉండాలి, బుద్ధిరేఖ బాగుండాలి. ఇవి ఉంటే కళల యందు అభివృద్ధి వృద్ధి చెందును. ధనధాన్య సంపదలకు కుటుంబ వృద్ధికి చేకూరును. ధనధాన్య సంపదలు కలిగి కుటుంబ వృద్ధి చేకూరును. అదేవిధంగా బుద్ధిరేఖ వంకరగా పైకి ఎత్తి పట్టుకుని ఉన్న యెడల ఉండరాదు. బుద్ధిరేఖ అనేటువంటిది వంకరగా ఉండి పైకి ఎత్తి పట్టుకున్నట్లుగా చూడండి, వంకర ఉండకూడదు. పైకి ఎత్తి పెట్టినట్లుగా బుద్ధిరేఖ ఉండకూడదు. ఈ విధంగా వంకర బుద్ధిరేఖ ఉండకూడదు. అలా బుద్ధి అదేవిధంగా బుద్ధి రేఖ జీవిత రేఖల మధ్య ప్రదేశం విశాలవంతంగా ఉండాలి. ఈ రెండు రేఖలు అంటే ఆయుష్ రేఖ ఈ బుద్ధి రేఖల మధ్య బుద్ధిరేఖ బుద్ధిరేఖ జీవితం మధ్య ప్రదేశం ఇప్పుడు ఈ రెండు మధ్య, ఈ రెండు ఉన్నది కదా, ఈ రెండింటిలో విశాలంగా బాగుండాలి. బుద్ధిరేఖ ఆయుష్రేఖ మధ్య ఖాళీ స్థలం విశాలంగా ఉండాలి, ఎటువంటి చెడు గుర్తులు లేకుండా. అదేవిధంగా జీవిత రేఖ వైపు వంగి ఉన్న గాలిలో మేడలు కట్టుచుండు. జీవిత రేఖ వైపు ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఎలా వచ్చింది, ఎలా వంగి ఉన్నా చూడండి, జీవిత రేఖ వైపు వంగి ఉన్నా లేదంటే ఆయుష్ రేఖ ఎట్లా ఉండదు కదా, ఎలా ఇలా వంగి ఉన్న పైకి ఎలా అయినా వంగి ఉండాలి. జీవిత రేఖ వైపు వంగి ఉన్నా లేకపోతే ఈ విధంగా వంగి ఉన్నా, ఈ విధంగా జీవిత రేఖ వైపు బుద్ధిరేఖ ఎవరికైతే వంగి ఉంటుందో గాలిలో మేడలు కట్టుచుందురు, యోచనలు చేసుదురు, ఏదేదో ఆలోచన చేస్తారు, అది చేయాలి ఇది చేయాలి, క్రియాశూన్యత చేకూరును, లాస్ట్కి క్రియాశూన్యత ఉండును. బుద్ధిరేఖ జీవిత రేఖను దాటి శుక్రస్థానం ప్రవేశించిన, ఈ బుద్ధిరేఖ అనేది జీవితరేఖను దాటి ఇలా వచ్చింది చూడండి. బుద్ధిరేఖ కింద వచ్చి ఇట్లా బుద్ధిరేఖ ఆయుష్ రేఖను దాటి శుక్రస్థానం వచ్చింది. బుద్ధిరేఖ జీవితరేఖ దాటి శుక్రస్థానంలో ప్రవేశించిన సంగీత పాఠకుడుగా శాస్త్రాల్లో మంచి ప్రావీణ్యత, సంగీతంలో శాస్త్రాల్లో మంచి ప్రావీణ్యత వచ్చును, మంచి ప్రావీణ్యత, గ్రంథరచనలో పేరుగాంచును. ఇందువల్ల ఇది శుభదాయకము. అదేవిధంగా బుద్ధిరేఖ గొలుసుకట్టు ఉన్న అపజయము. ఈ బుద్ధిరేఖ అనేటువంటిది గొలుసుకట్లుగా ఎలా ఉంటే అపజయము, అది మతి భ్రమణము, మనోవ్యాధి. అదేవిధంగా యోచనాపరుడు, యోగ్యుడైనను కృంగి, యోగ్యుడిగా ఉన్నప్పటికీ కృంగి అనారోగ్యం పాలగును, అంటే ఆరోగ్యవంతుడు కాలేడు. బుద్ధిరేఖ చిన్నదిగా హృదయరేఖతో చిన్న స్థానంలో ఆగిన, బుద్ధిరేఖ చిన్నదిగా హృదయరేఖలో చిన్న స్థానంలో ఆగిన, ఈ బుద్ధిరేఖ అనేది చిన్నదిగా ఉండి ఇది చిన్న స్థానం ఇంతవరకు చాగి బుద్ధిరేఖ చిన్నదిగా చిన్న స్థానం కింద ఈ విధంగా ఆగిన, చిన్న స్థానం కింద ఆగిన అలాంటి వారికి విరక్తి. ఎక్కడ చిన్నదిగా హృదయరేఖ చిన్న స్థానంలో ఆగిన మతి భ్రమణము, దేశ సంచార ప్రియుడు, ఎక్కడా స్థిరంగా ఉండలేకపోవుట, విరక్తి, విరాగి, ఏకాంతంగా ఉండుట, ఏకాంతంగా ఉండేదానికి ఇష్టపడుట, బటన్ వేలు, ఈ బటన్ వేలు కూడా వరుసగా ఉన్న పొట్టిగా మొరటుగా ప్రథమ పరముగా ఉన్న ఎడల కూలీలు చేయుటకు వెనుకాడు. భార్యను అనుమానించువాడుగా ఉండినా చింపుటకు వెనుకాడు. భార్యను అనుమానించువాడుగా ఉండి చింపుటకు వెనుకాడు. రవి వ్యక్తి అయినా సంసారమునందు విరాగాను. ఇదే విధంగా ఈ చిన్న రేఖ ఉన్నప్పుడు ఈ వ్యక్తి రవి స్థానం, రవి జాతకుడైతే వాడు సంసారం నందు విరాగి అగును. అదేవిధంగా బుద్ధిరేఖ సూర్యరేఖ సూర్యస్థానం చేరిన, ఈ బుద్ధిరేఖ అనేటువంటి సూర్యస్థానము చేరిన స్థానం చేర్చున్న హృదయరేఖను ఖండించిన ఈ విధంగా స్థితి చూడండి. ఈ బుద్ధిరేఖ అనేటువంటి విధంగా హృదయరేఖను ఖండించి సూర్యస్థానం చేరిన ఎడల హృదయరేఖను ఖండించి బుద్ధిరేఖ హృదయరేఖను ఖండించి సూర్యస్థానం చేరిన ఎడల చిత్రలేఖనము, రంగులు వేయుట, మంచి యోచనా శక్తి, ఫోటోలు తీయట యందు ప్రతిభ. సూర్యస్థానము సూర్యవేలు కూడా బాగున్నా, ఈ సూర్యస్థానము సూర్యవేలు కూడా బాగున్న ఎడల మంచి విజ్ఞాని, లలిత కళ యందు పేరు ప్రఖ్యాతులు, మంచి బుద్ధి, మంచి కుశలత, డ్రాయింగు మాస్టర్గా పొందురు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.